హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మైసూర్ పాకం ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ముందుగా మనం ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. దీన్ని ఒక జల్లెడలో వేసి బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల పిండి బాగా వస్తుంది, ఇలా ఉండలు లేకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టాలి. కళాయి కొంచెం వేడవ్వాలి. ఇలా వేడయ్యాక మనం పిండిని అందులో వేసి కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి, మాడకుండా ఉంటుంది. ఇలా పిండి ముందుగా వేపడం వల్ల పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది, స్వీట్ కూడా బాగుంటుంది. కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి, స్వీటు చాలా టేస్ట్గా వస్తుంది అలా అయితే. నెక్స్ట్ మనం దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే కళాయి పెట్టి ఒక కప్పు పంచదార వేయాలి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే పంచదార కూడా బాగా కరుగుతుంది. నెక్స్ట్ మనం ముందుగా ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు ఆయిల్ సరిపోతుంది. హాఫ్ ఆయిల్ వేసి పిండి కలపాలి. ఇందులో హాఫ్ ఆయిల్ సరిపోతుంది. అలా కలుపుతూ ఉండాలి. కలపడం వల్ల పిండి ఉండలు లేకుండా బాగా వస్తుంది. చూడండి, కలర్ కూడా బాగా కనిపిస్తుంది. ఇలా ఆయిల్ వేసి కలపడం వల్ల బాగుంటుంది కూడా, స్వీట్ కూడా బాగా వస్తుంది. కలిపిన తర్వాత ఇలా వస్తుంది. బా చాలా కలర్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ మనం పాకం మధ్య మధ్యనే కలుపుతూ ఉండాలి. అటు ఇటు కలుపుతూ ఉంటూ కొంచెం పాకం చూసుకోవాలి. పాకం వచ్చిందో లేదో చూడాలి. అలా పాకం వచ్చే కొలది ఇది కొంచెం నురగలా వస్తూ ఉంటుంది. ఇలా మధ్యలో మనం చెక్ చేస్తూ ఉండాలి. చూడండి, ఇలా నురగలా వచ్చిందంటే కొంచెం పాకం వచ్చినట్లు. నెక్స్ట్ మనం కలిపిన శనగపిండిని ఇందులో వేయాలి. వేస్తూ స్లోగా అలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. సిమ్లోనే పెట్టాలి.
అటు ఇటు కలపడం వల్ల శనగపిండి బాగా కలుస్తుంది అందులో. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. స్వీట్ కూడా అలాగే చాలా బాగా వస్తుంది. అలా కలుపుతూ ఉండాలి, కొంచెం దగ్గరగా అవుతుంది, ముద్దగా అవుతుంది. ఇందులో వేడి ఆయిల్ వేయాలి. మనం ముందుగా పక్కనే ఒక గిన్నెలో ఆయిల్ మరగబెట్టి ఉంచుకోవాలి. మనం ఇలా ఉడికే కొలిది కొంచెం మధ్యలో ఆయిల్ వేసామంటే స్వీట్ బాగా వస్తుంది, అడుగు కూడా మాడుకొని ఉంటుంది. అలా కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల చూడండి ఎంత బాగా రెడీ అయిందో. దీనిలో మరి కొంచెం ఆయిల్ వేయాలి. వేడిగున్న ఆయిల్ వేస్తే స్వీట్ బాగా వస్తుంది. ఇలా పిండి బాగా విడివిడిగా ఉంటుంది. అటు ఇటు అలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మనం ముందుగా ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని లేదా నెయ్యి కానీ రాసి పక్కన పెట్టుకోవాలి. మైసూర్ పాకం రెడీ అయింది. ఇలా ముందుగా ప్లేట్లో వేసుకొని బాగా గరిటతో అటు ఇటు బాగా సమానంగా పెట్టుకుంటే మనకి ముక్కలు బాగా వస్తాయి. చూడండి ఇలా చాలా బాగా కనిపిస్తుంది. మనం వేడిగా ఉన్నప్పుడు చాకుతో కట్ చేసుకుంటే ముక్కలు బాగా వస్తాయి. చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా ముక్కలు రెడీ అయిన తర్వాత స్వీట్ చాలా బాగుంటుంది.